ఒక రకంగా త్వరగా వచ్చినట్టే ఉంది మాకు.
ఉమ్.
మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చింది కరెక్ట్గా.
సరేమ్మా.
ఇది ఒక టూ సెవెంటీ ఫైవ్, ఇది ఒక గట్టిగా రఫ్ ఇంకో ట్వంటీ.
ఇటు మిరియాలు కూడా మించి అంత దగ్గర అండి, ఇట్లా పోతాం.
హైవే కదా ఎక్కువ, అంత రిస్క్ అనిపించదు.
ఇదే అసలు వచ్చిన ఫీలింగ్ లేదు.
ఆ.
అదైతే గతుకుల్లో ఇల్లు వామ్మో.
చూస్తాలే, కుదిరితే అటే వచ్చిందని చూస్తా.
నేను కూడా గుడికి వచ్చేటప్పుడు ఎంతసేపు అవుతుందో అనుకున్నా కానీ అబ్బా ఇంత తొందరగా వెళ్ళిపోయినామా అనిపించింది అక్కడ విజయవాడ.
సరేమ్మా, అన్నం తింటాను ఆమె పడుకుంది చిన్న.
ఫ్రెండ్స్ ఇదిగో చూసారు ఎంతమంది వ్లాగ్లో. ఇదిగో సంగీత సుధాకర్ వాళ్ళ ఇంటికి వచ్చాము. తనైతే ఫుడ్ వండింది, తింటున్నాం అనమాట ప్రజెంట్. మేమేం తినలేదు దారిలో, టిఫిన్ చేసాం చూసారుగా. ఫుడ్కి ఎక్కడ ఆగలేదు, వచ్చేసాం డైరెక్ట్గా.
అంటే కార్లోనే ఉండి ఆగి తమ్నేల్ చేశారా?
బాగుంది అది.
దారిలోనే ఉన్నారు అప్పుడు.
కార్లోనే వచ్చింది.
అంతే మా బతుకులు అంతా అంతే. రోడ్డు పక్కన ఆపుకొని తమ్మేలు చేసుకోవటం, ఒక్కోసారి రోడ్డు మీద ఆపి ఎడిట్లు చేసుకోవటం.
కారు ఉందిగా ఇంకే, ఎక్కడ ఆగితే ఉంది.
అది అది టేస్ట్ అయితే బాగుంది. పన్నీర్ కర్రీ అను పులావ్.
బాగుంది కదా, సూపర్ ఉంది, బాగా వచ్చింది,
ఈ పులావ్ ఎలా ఉందంటే అప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం ఈవెంట్కి వెళ్ళాం చూసావా, ఆ హోటల్లో పెట్టారు, ఆ ఫుడ్లా ఉంది.
బాగుంది.
అంటే ఫైవ్ స్టార్ హోటల్లో దొరికే ఫుడ్ దొరికిందండి వీళ్ళ ఇంట్లో.
అమ్మా అమ్మో,
మీరు చూస్తారో చూడరు, సంగీత సుధాకర్ వల్ల వీడియోస్ చూడండి, అన్ని ఫుడ్కి సంబంధించిన వీడియోసే ఉంటాయి.
నేనే
చాలా బాగా చేసింది. నేను వీడియోలో ఏదో యావరేజ్ ఏమనుకున్నా కానీ నిజంగా చాలా బాగుంది.
చేసావు టేస్ట్
పులావ్ అయితే అద్దరిపోయింది. సన్న
నేను చాలా తొందరలో చేసిన తెలుసా, చాలా తొందర.
త్వరగా చేస్తేనే ఇలా ఉంది.
అబ్బా అదే అదే
కూల్గా చేస్తుంటే కనుక ఇంత బాగా వచ్చేది కాదు. అది
ఇంత బాగా వచ్చేది కాదా?
ఇంకెంత బాగా వచ్చేదో అన్నట్టు అంటున్నా.
హడావుడిలో బాగా వస్తాయి బావా.
కానీ కొంచెం క్వాంటిటీ చేస్తే బాగుంటుంది.
అవును, ఒక్కోసారి అంతే. అవును.
నాకైతే అట్లా అనిపిస్తుంది, క్వాంటిటీ తక్కువ చేస్తే బాగా కుదురుతుంది ఏదైనా.
బా ఇందులో చికెన్ ఫ్రై ఉంటే మామూలుగా ఉంటుంది తెలుసా.
అవును.
నోర్మి, శనివారం
నేను
అపచారం అపచారం.
అమ్మా
ఆ చూడండి లక్కీ గడు ఎలా ఆడుతున్నాడు.
వస్తున్నాను.
అడ్డొచ్చాను. నువ్వు ఫస్ట్ నుంచే పెట్టేసేయాలి బేటా. నువ్వు పెట్టట్లే.
వెనకాల ఎల్లో కలర్ది బ్రేక్.
జాన్వి
అలాంటే ఆగిపోయింది.
వీళ్ళుండే ఏరియాలో, సంగీత వాళ్ళు ఉండే ఏరియాలో స్విమ్మింగ్ పూల్ ఉందంట.
పోయింది కానీ అటు.
సరే అని చెప్పేసి వచ్చాము అందరం. గేట్ వేసింది, వాచ్మెన్ వచ్చి తీయాలంట. పక్కనే పెద్ద పెద్ద నెమ్మలు ఉన్నాయి, పెద్ద పెద్ద అరుపులు కనబడుతున్నాయి. కనబడుతాయి చూసి తీయాలి వీడియో. బాగుంది క్లైమేట్, కూల్గా పీస్ఫుల్గా ఉంది, ఏ గోలా లేకుండా సైలెంట్గా బాగుంది, చాలా డీసెంట్గా. ఇక్కడ ఏదో పార్క్ ఉందంట, ఆ స్విమ్మింగ్ పూల్ తాళం తీసేలోపు పార్క్ చూద్దాం. పార్క్కి వెళ్తున్నాం అనమాట.
ఉందో వెళ్ళింది ఇటు. Hi guys, ish you all you all
సంగీతాన్ని ఒకటి మర్చిపోయావు తెలుసా? చెప్పు.
subscribe to Sangeetha Sudhakar.
ఇదిగోండి పార్క్ దగ్గరికి వచ్చాం. చిన్న మినీ పార్క్ అనమాట. చాలా చిన్న మినీ పార్క్ కదా, ఏదో కొంతసేపు ఆడుకోవడానికి. ఇదిగో
అసలు అది చూడు,
వీడు అరుపు చూడండి,
చంద్రముఖి చంద్రముఖి అయిపోతుంది అన్న చూసి.
పూర్తిగా మారిపోయింది. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చాము, మస్తుంది.
హ్యాపీయా?
చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు.
మా ఫ్రెండ్స్ చూడు, అయ్యయ్యో అయ్యయ్యో. అమ్మి అమ్మి, అయ్యో అయ్యో, వద్దులే ఇంకా. బాయ్ బాయ్ మీకు, బాయ్. వెళ్ళిపోండి ఇంకా, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, బాయ్.
బాయ్ బాయ్ చెప్పమా. పడిపోయి దిగిపోతుంది బాబు, తీసుకో.
దిగుతావా? ఏ దిగు.
దిగుతుందా? ఏ
నాకు కొన్ని వీడియో
పప్పరాణి ఆగు, పప్పరాణి.
అయ్యో
బాగుందండి, చాలా బాగుంది. చిన్నపిల్లలకు ఒక సైజు, పెద్దోళ్ళకి ఒక సైజు.
వద్దు, అలా పడిద్ది నీకు.
వావ్ సూపర్, నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా దిగను కూడా దిగలేదు.
చాలా అంటే చాలా బాగుంది.
తీస్తున్నావా?
బావా ఉండు, నేను వస్తా ఉండు. దూకుతావేంటి?
Yes, I'm going to jump.
దూకు, నా దాంట్లో కూడా రికార్డ్ అయింది.
అటు వద్దు, అటు ఎక్కువ నీళ్ళు ఉన్నాయి.
మా ఇటు వద్దు మా.
అటు వెళ్ళండి, లేకపోతే నేను దిగను, నేను ఆపేయను.
అబ్బా ఇంత చల్లగా ఉన్నాయండి అబ్బా.
బాగుంది. మేమైతే పొద్దుగూకులు ఇందులోనే ఉంటా.
నేను దిగుతున్నాను.
దూకు. లోపలికి
ఏ స్విమ్ వచ్చా నీకు?
అలా అలా దూ. బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఆగు.
ఆగు ఆగు దిగుదాం ఆగు.
అటు ఇటు తీయ.
అయిపోయింది, ఫుల్గా స్నానం చేసామండి. నేను కూడా దిగాను, అయిపోయింది. ఇక బయలుదేరుతున్నా. మస్తుగా ఎంజాయ్ చేశాను నేను కూడా చాలా రోజుల తర్వాత. ఫ్రీ ఫ్రీ స్విమ్మింగ్ పూల్ కాబట్టి నేను కూడా దిగా. ఆడే బయలుదేరాం.
వస్తున్నది. నా గుండె నెత్తి పట్టుకుంది తెలుసా?
నేను చచ్చిపోతున్నా.
అయ్యో వెనకాల
పాటలు పడుతున్నాయి.
పోతా కిచెన్లోకి.
అన్నయ్య కావాలా నేను
అవును సుధా, సుధా అది ఎట్లా వస్తుంది తెలుసా? గాల్లోనే వస్తుంది సుధా. సుధా సుధా ఆగు సుధా, నేను ఆ రూమ్ లో పోతా.
అది ఫ్రిడ్జ్ వెనకాల ఉంది, పని చేసుకో.
నేను ఆ, నేను పోనట్టు ప్లీజ్.
ఎక్కడ కూర్చోండి.
ఇదేదో బాగుంది. నేను కూడా ఇప్పటి నుంచి బల్లి లేకపోతే వంటగదిలోకి పోను చెప్తున్నా.
ఏం
అబ్బా సుధా ప్లీజ్ సుధా ప్లీజ్ సుధా, కాళ్ళకు వస్తుంది, నేను చచ్చిపోతా సుధా, కాళ్ళకు అనుకోతా ప్లీజ్ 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 ప్లీజ్, నీకు దండం పెడతా ప్లీజ్.
అది ఫ్రిడ్జ్ ఇప్పుడు నా వల్ల కాదు, పొద్దున్నే.
మెట్లకుంది అది గొప్ప.
అవు మెట్టుకున్నా నాకు తెలియదు సుధా, నువ్వు ఎలగొట్టు సుధా, నువ్వు వంట చేయ ఇప్పుడు, నువ్వు ఎలగొడతాను వంట చేస్తా.
ఇప్పుడు చేయక కూర్చున్నది.
ఓ సుధా ప్లీజ్ సుధా, సుధా నీకు దండం పెడతా. అది ఎట్లా వస్తుంది తెలుసా? ఇటు ఇట్లా వస్తుంది.
ఏమంటున్నారు?
నీకు ఇష్టమైన పెసరపప్పు కూర.
చెప్పొద్దంట. అయ్యో మా మొహాలు.
అసలు పప్పు తినడు
పప్పి తినడా?
అంటే పూరీల్లో చపాతీల్లో పప్పు కూర తినడు, కూర అన్నంతో తినేస్తాడు.
కూరగాయలు అయితే Nag గారు
ఆ గ్రేవీతో తింటాలే నేను, బాగుంటుంది.
ఆ, అదే చెప్పింది.
ఇదేంటిది?
నేను చెప్పాగానే
ఇది
అదేనా ఇది? మరి ఇదేంటి దీనికి అటాచ్ అయింది?
ఇలా వచ్చిద్ది.
గొప్ప వాళ్ళు ఏదైనా వాడతారులే, లైట్ తీసుకోరా నాకు. ఫ్రెండ్స్ ఇదిగో ఏ ఏ హాస్య చిటికలు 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 చిటికలే.
ఎవరు ఎవరు వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు? ఎవరు ఎవరి గురించి మనకెందుకండి ఇప్పుడు?
ఫ్రెండ్స్ అయితే స్విమ్మింగ్కి వెళ్ళి వచ్చేసాము, టీలు తాగాము. సో ప్రజెంట్ ఏదో వంటకాలు అయితే మొదలు పెట్టారు మా వాళ్ళు. ఇప్పుడు దాకా ఒక రకమైన అరాచకమైన సౌండ్లు అవన్నీ విన్నారు కదా, అదంతా బల్లి వల్ల వచ్చిందనమాట.
పెట్టద్దు పెట్టద్దు, వద్దు, స్ట్రైక్ వస్తుంది.
ఏ అబ్బో
మేమిద్దరు వేస్తాం స్ట్రైక్.
ఇక్కడ బల్లులకి చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఏమైనా ఉంది?
వద్దే, నువ్వు మొన్న పెట్టిన దానికే అసలు వాము.
ఉంటది.
కొంతమంది ఏమో నాకు కూడా భయం అక్క నాకు.
వల్లేనా మటన్ తినాలి.
ఫస్ట్ కానీ చెప్పవా డైలాగు, మా వాళ్ళు కూడా అంటారు.
మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఏం పెట్టినా తినాలి.
సో
పప్పు తినాలి, పన్నీర్ తినాలి, మటన్ తినాలి.
నయ్యా మళ్ళీ
ఫ్రెండ్స్ ఇప్పుడు మీ సారీ ఏ ఏమంటున్నారు నాకు చెప్పలేదు, ఒకసారి చెప్పారా? నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి.
పూరి విత్ పెసరపప్పు.
అరే
తెలంగాణ స్పెషల్,
ఎస్
ఏమన్నా ఇంకా
తెలంగాణకు వచ్చారు కాబట్టి తెలంగాణ స్పెషల్ మా స్టైల్లో పెసరపప్పు పూరి.
ఏంది నిజమే.
ఈరోజు నో నాన్ వెజ్, రేపు నాన్ వెజ్, రేపు ఎల్లుండి ఫుల్గా గుమ్మేద్దాం నాన్ వెజ్.
రేపు మేము అక్కడ గుమ్మేస్తాం, వీళ్ళు ఇక్కడ గుమ్మే.
డెలివరీ టైంకి మీకు మానిటైజేషన్ అయిపోయింది.
Good bowling కానీ కూడా బౌలింగ్
చూద్దాం నా ఫోన్ మీకే ఇచ్చిన ఇందాక
వాటర్ వాటర్
ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? తింటున్నావా? తిని తల్లి తిను.
అయ్యో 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 అయ్యో
ఇప్పుడే మాది ఫుడ్ అయిపోయిందండి. ఇంకో లక్కీ గాడు ఇప్పుడే తింటున్నాడు, తినిపిస్తుంది అనమాట.
పూరి తిన్నది ఇప్పుడే, పూరి తిన్నది, అందుకే గ్యాప్ ఇచ్చినట్టు అవుద్దని నేను తిన్న తర్వాత పెడుతున్నా.
ఏంటిదే
మళ్ళీ ఆమె పెట్టకుండా నువ్వు తిన్నావా అన్న వస్తుందని చెప్తా.
తిన్నది? అవి వండేటప్పుడే తిన్నదిగా. ఇది లేదుగా, వండేటప్పుడే పూరి నచ్చిందంట. ఫస్ట్ వచ్చి ఆ అంది, నేనే ఇంత ముక్కిచ్చాను, వద్దు పడిపోతావు.
అమ్మ వద్దమ్మా, పరిగెత్త పరిగెత్త, ఈ రోడ్డు మంచిది కాదు.
తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ అని చెప్పి మళ్ళీ ముక్క తీసుకుంది. ఈయన్ని చూసి వాళ్ళు కూడా వచ్చి పిల్లలు వాళ్ళు తిన్నారు. పడుతుంది బావా.
అయిపోయింది సీన్. వద్దా వద్దా
ఏ ఒక పూరి వరకు తినేసి ఉంటుంది ఇందాకే, ఇంత ముక్క ఏమో తక్కువ.
వద్దా వద్దా తల్లి, వద్దా, వద్దులే వద్దులే తల్లి వద్దులే. బాగున్నారా?
అన్నట్టు ఫ్యాన్ అయినా అక్కడ కూర్చున్నాం కదా. నేను తినట్లేదు, నేను తినట్లేదు గాయస్.
అట్లనే ఉందిగా ఇప్పటిదాకా పూరి పూరి లాగా వచ్చేసింది.
ఏ పూరి తింటారు ఎవరన్నా చాయ్తో? ఇదేంటి అసలు ఎట్లా తింటారు?
తిన్న ఇప్పటిదాకా తిన్నోళ్ళు అయితే అట్లా
నేను అసలు తినట్లేదు
అమ్మో చాయ్ ఒకసారి చూపి అమ్మా.
చాయ్, నేను తాగి
నూనె నూనె కనబడుతుంది చూడండి.
పూరీలు చపాతీలు కొనుక్కొని వచ్చి కొంతమంది తింటారు.
దొంగ అమ్మా నోరుతోని చూపింది మళ్ళీ ఒకసారి.
ఎట్లా తింటారో ఏమో.
తిను.
ఏం పెట్టుకొని తీసుకొని తింటానంట మాట్లాడితే.
తినేసి చూసిరా.
భలే ఉందండి ఇక్కడ గడ్డి, మధ్యలో రాళ్ళు, సూపర్ ఉంది కదా. ఎక్కడికి తల్లి మా, ఎక్కడికి అటు వెళ్దామా? పద. ఒరే నువ్వు అనుకుంటున్న పార్క్ అటువైపు కాదురా, ఇటురా. అది ఎక్కడైనా నెమళ్ళ అరుపులు కనపడతాయి, చూపిస్తా ఉండండి, కనపడతాయి ఏమో, తెగ అరుస్తూ ఉంటాయి నెమళ్ళు. ఇక్కడే ఫుల్ ఫుల్ అరుస్తూ ఉంటాయి, కుయ్యి కుయ్యి. ఇప్పుడు రావట్లేదండి సౌండ్. ఒకటన్నా కనపడవే, వీడియో తీస్తా. దరిదాపుల్లో ఒక్కటి కూడా లేవు.
ఈవెంట్కి ఒకరోజు ముందే సంగీత వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఈవినింగ్ అంతా మేము చాలా మంచి టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న స్విమ్మింగ్ పూల్కి, పార్క్కి అలా పర్సనల్గా అయితే చాలా టైం అయితే స్పెండ్ చేసాము. నెక్స్ట్ డే సండే అనమాట. సో పిల్లలు లేట్గా లేచారు, అందుకే టిఫిన్ అనేది ప్రిపేర్ చేయలేదు. అన్న బయట నుంచి టిఫిన్ తీసుకొని వచ్చారు, పిల్లలంతా తినేస్తూ ఉన్నారు. పొద్దున్నే మేకప్ ఆర్టిస్ట్ అయితే వచ్చారనమాట. తను ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్, చాలా బాగా చేశారు అఫ్రీన్ గారు. తన డీటెయిల్స్ మొత్తం కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ముందు సంగీత ఒక్కరే చేయించుకున్నారు, కానీ తన మేకప్ అంతా బాగా నచ్చి నాకు నేను చేయించుకుంటా అని చెప్పేసి అన్నాను. తను రాకముందే సంగీత నన్ను అడిగింది, చేయించుకుంటావా అను నువ్వు అని. సో నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నా లైఫ్లోనే ఫస్ట్ టైం నేను చేయించుకుంది. ఎందుకనంటే కొంచెం ప్యాచ్ల్లా కనపడిద్ది, ఈవినింగ్ దాకా ఉండదు, నాకు కొంచెం స్వెట్ ఎక్కువ అనమాట. సో ఆయిలీ ఫేస్ కూడా ఉండదు అన్న ఇదితోనే నేను వద్దు అన్నాను. కానీ తను చేయించుకున్న తర్వాత నాకు చేయించుకోవాలనిపించింది. అండ్ తను చెప్పింది కూడా లాంగ్ లాస్టింగ్ ఈవినింగ్ వరకు మీకు అలాగే ఉంటుంది అని చెప్పేసి. సో ధైర్యం చేసి అయితే చేయించుకున్నాను. చాలా బాగా చేశారు. తన డీటెయిల్స్ మొత్తం లొకేషన్తో సహా అన్ని పిన్ కామెంట్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి.
నా లైఫ్లో ఫస్ట్ టైం చేయించుకున్నానండి మేకప్. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సో తను మేకప్ చేసి వెళ్ళిన తర్వాత తనకి సెండ్ ఆఫ్ ఇచ్చేసాము. అండ్ నేను టిఫిన్ కూడా చేసేసాను, సంగీత కూడా తినేసింది. చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము నేను సంగీత అయితే. ఇంకా ఉంటే బాగుండు అనిపించింది కానీ ఉండలేని సిచ్యువేషన్స్ అనమాట.
ఇదిగోండి, తినైతే మేకప్ అయిపోయింది.
ఇదిగోండి నా ఫైనల్ లుక్ ఎలా ఉంది ఏంటనేది మరొకసారి కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And మా ఇద్దరిని ఇంత బాగా అందంగా రెడీ చేసిన అఫ్రీన్ గారికి కూడా thank you so much. And నన్ను చేయించుకోమని చెప్పేసి సజెషన్ చేసిన సంగీత కూడా thank you so much Sangeetha. And చాలా బాగుంది, నాకైతే బాగా అనిపించింది. ఫుల్ హ్యాపీ అనమాట. ఆ రోజంతా కొంచెం కాన్ఫిడెంట్గా ఉన్నానన్నమాట. భలే. ఇంకా ఆ ఈవెంట్ స్టా మేము ఇక్కడ రెడీ అవ్వడంతో స్టార్ట్ అయిన మా నవ్వులు ఈవెంట్ నుంచి వచ్చిన దాకా కూడా అలాగే ఉన్నాయన్నమాట. అంత క్వాలిటీ టైం స్పెండ్ చేసాము, అంత నవ్వులు అనమాట మావి. సో భలే హ్యాపీగా ఉన్నాము. నిజంగా ఇది లైఫ్ లాంగ్ ఉండాలి ఇలాగే, ఏ చిన్న ఇది కూడా మా మధ్య రావద్దని చెప్పేసి దేవుణ్ణి మరీ మరీ కోరుకుంటున్నాను. సో మా ఇద్దరు లుక్ ఎలా ఉందండి చెప్పండి. అండ్ శారీ కూడా ఇది ఎప్పుడో తీసుకున్నది, మా వారు నాకు బర్త్డే గిఫ్ట్గా ఇచ్చింది. ఈ శారీ ఈ ఈవెంట్కి ఇలా బాగుంది అండ్ చాలామంది కూడా బాగుందని కామెంట్ చేశారు. అండ్ ఎక్కడ తీసుకున్నావు అని అడిగారు. ఇది మా వారు నాకు వన్ టౌన్లో తీసుకొని వచ్చారు. ఫుల్ ఎంబ్రాయిడింగ్ ఉంటుంది, టూ థౌజండ్ రూపీస్ సంథింగ్ పడింది అనమాట. అండ్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఫైనల్గా నేను దిగిన కొన్ని పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను.